మొబైల్ తయారీ రంగంలోకి అడుగుపెట్టారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మార్కెట్లోకి సరికొత్త Trump T1 smart phone launch చేశారు. అయితే శాంసంగ్, యాపిల్ వంటి దిగ్గజ కంపెనీలను ట్యాక్స్ల పేరుతో బెదిరించిన తర్వాత స్మార్ట్ ఫోన్ లాంచ్ చేయడం గమనార్హం. ఈ ట్రంప్ ఫోన్లో అదిరే ఫీచర్లు ఉన్నాయి. మరి ఈ ఫోన్ ధర, ఫీచర్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు మంజు, మీరు చూస్తున్నారు Manju tech Telugu. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తమ వ్యాపారాన్ని వివిధ రంగాలకు విస్తరిస్తున్నారు. ఆయన నేతృత్వంలోని the Trump organisation telecom రంగంలోకి ప్రవేశించింది. Trump T1 mobile పేరుతో కొత్త మొబైల్ నెట్వర్క్ సర్వీసును అమెరికాలో ప్రారంభించింది. ఈ సర్వీసులు సెప్టెంబర్ 2025లో ప్రారంభం కానున్నాయి. trump mobile ప్రత్యేక ఆఫర్స్ అందిస్తోంది. $499 విలువ చేసే స్మార్ట్ ఫోన్తో పాటుగా తమ కస్టమర్లకు ఒకే సబ్స్క్రిప్షన్ ఛార్జీతో వివిధ రకాల సేవలు అందించనుంది. ఈ సర్వీసుల్లో టెలీమెడిసిన్, 100 దేశాలకు పైగా ఎస్ఎంఎస్లు పంపించే అవకాశం వంటివి ఇందులో ఉన్నాయి. ఈ ప్యాకేజీ నెలవారీ ఛార్జీ $47.45గా నిర్ణయించినట్లు సమాచారం. ప్రపంచ స్థాయి దిగ్గజ సంస్థలు యాపిల్, శాంసంగ్ కంపెనీలను ట్యాక్స్లు విధిస్తామంటూ బెదిరింపులు చేసి, ఇప్పుడు స్వయంగా ట్రంప్ కుటుంబమే trump mobile పేరుతో సొంతంగా స్మార్ట్ ఫోన్ బ్రాండ్ లాంచ్ చేయడం గమనార్హం. మరి ఈ trump mobile ఫీచర్లు, సర్వీసులు, ధర గురించి తెలుసుకుందాం. అమెరికా ఫస్ట్ అనే నినాదాన్ని క్యాపిటలైజ్ చేసుకునే క్రమంలోనే ఈ కొత్త స్మార్ట్ ఫోన్ లాంచ్ చేసినట్లు కనిపిస్తోంది. విదేశీ కంపెనీల ఫోన్లకు ప్రత్యామ్నాయంగా మేడిన్ అమెరికా ఫోన్ తీసుకొస్తున్నామని చెప్పేందుకు ట్రంప్ కుటుంబ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. Donald Trump flagship phone T1 phone 8002 gold version మార్కెట్లోకి లాంచ్ చేశారు. ఈ ఫోన్ ధరను $499గా నిర్ణయించారు. సెప్టెంబర్లో డెలివరీ అయ్యే ఫోన్లకు $100 డౌన్ పేమెంట్ నిర్ణయించారు. అమెరికాలోనే డిజైన్ చేసి తయారు చేశాం అనే నినాదాన్ని ట్రంప్ సంస్థ ప్రచారం చేయాలనుకుంటోందట. మేడ్ ఇన్ అమెరికా అని ట్రంప్ ప్రచారం చేస్తున్నారు. Trump T1 phone 8002 phone ఫీచర్లు. డొనాల్డ్ ట్రంప్ సంస్థ లాంచ్ చేసిన T1 phone 8002లో అదిరే ఫీచర్లు ఉన్నాయి. ఇందులో 6.78 ఇంచెస్ అమోలెడ్ డిస్ప్లే ఉంది. 120 Hz refresh rate, 256 GB storage, 12 GB RAM, 5000 mAh battery సామర్థ్యంతో వస్తోంది. 50 MP main camera, వెనక వైపు మొత్తం మూడు కెమెరాలు ఉంటాయి. ఇందులో Android 15 ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది. 3.5 mm head phone jack ఉంటుంది. ఇంకా చాలా ఫీచర్లు ఉన్నట్లు తెలుస్తోంది.
ఇంకా ఫుల్ డీటెయిల్స్ క్లారిటీగా తెలియదు. ఈ ఫోన్ ఇండియాకి రాదు, ఓన్లీ అమెరికాలోనే లాంచ్ చేస్తుంది. ఇదంతా చూస్తుంటే ఆపిల్ ఫోన్కి రివెంజ్ లాగా అనిపించింది. ఐఫోన్ మ్యాన్యుఫ్యాక్చరింగ్ అమెరికాలో చేయాలని ట్రంప్ ఆదేశించాడు. కానీ ఆపిల్ కంపెనీ దానికి ఒప్పుకోలేదు. అందుకే Trump T1 smart ఫోన్ను లాంచ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఈ ఫోన్ ఐఫోన్కి పోటీ ఇస్తుందా? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.